Welcome to Today TV. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము జగిత్యాల జిల్లా కోరుట్ల మున్సిపల్ పరిధిలోని పద్మశాలి కులోన్నతి సంక్షేమ సంఘ భవన ఆవరణలో మనం ఉన్నాము. చాలా ఏళ్ల క్రితం నుండి గణపతి నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ అంగరంగ వైభవంగా పద్మశాలి కులస్తులు నిర్వహిస్తుంటారు. అయితే ఇక్కడ విశేషం ఏమంటే ఇత్తడి లోహంతో తయారు చేయబడినటువంటి దాదాపుగా ఒక 4-5 ఫీట్ల ఇత్తడి విగ్రహాన్ని గత పూర్వీకులు ఇక్కడ ప్రతిష్ఠించడం, నవరాత్రులలో ఇక్కడ పూజలు నిర్వహించడం, అలాగే ఆ ప్రతిమతో పాటు మట్టి విగ్రహాన్ని కూడా గణపతిది ప్రతిష్ఠిస్తారు. నవరాత్రులు పూజలు అందుకున్న తర్వాత లాస్ట్ రోజు నిమజ్జనము ఉంటుంది. ఆ నిమజ్జనంలో ఇత్తడి గణపతి ప్రతిమను అలాగే మట్టి గణపతి ప్రతిమను ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి మట్టి ప్రతిమను నిమజ్జనం చేసి తర్వాత ఈ శాలి కులస్తుల పూజారి మరియు కుల పెద్దలు ఆ గంగా నీళ్ళతోని ఇత్తడి విగ్రహంపై చల్లి తిరిగి మళ్ళీ తీసుకొచ్చి ఈ సంఘ భవనంలో భద్రపరుస్తారు. ఇది దాదాపుగా చాలా ఏళ్ల నుంచి వెళ్ళి వస్తున్నటువంటి ఆనవాయితీ. ఈరోజు మరి ఇత్తడి లోహంతో తయారు చేసినటువంటి గణపతి ఎలా ఉంది, అలాగే అది ఎవరు ప్రతిష్ఠించారు, ఎవరు తయారు చేయించారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు పద్మశాలి కులస్తుల పెద్ద మనుషులను అడిగి తెలుసుకుందాం, పదండి. పద్మశాలి కులోన్నతి సంక్షేమ సంఘ భవనంలోని గణేశుని వద్ద ఉన్నాము. అయితే ఇది అతి పురాతనమైనటువంటి ఇత్తడి లోహంతో తయారు చేసినటువంటి ఈ గణపతి విగ్రహము. ఆ విగ్రహం గురించి పూర్తి వివరాలు ఇక్కడి పెద్దల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
రుద్ర శ్రీనివాస్, నేను జిల్లా పద్మశాలి సంఘ అధ్యక్షుడిని.
ఓకే.
ఏదైతే నేను కోరుట్ల పట్టణ నివాసిని కాబట్టి కోరుట్ల పద్మశాలి సంఘంలో దాదాపు మేము పుట్టక ముందు నుంచి కూడా ఇక్కడ మార్కండేయ టెంపుల్లో ఏదైతే ఇత్తడి గణపతి ఉంటుంది, ఈ గణపతికి పూజలు చేసి మళ్ళీ నవరాత్రి తర్వాత అంపి మళ్ళీ తీసుకొస్తారు. ఈ గణపతికి ఎవరైతే భక్తి శ్రద్ధలతో కోరుకున్న కోరికలు తీర్చే గణపతి. మరి గణపతి యొక్క విశిష్టత మేము పుట్టక ముందు నుంచి కూడా ఎక్కలే గంగాధర్ గారు, ఎక్కలే లక్ష్మణ్ గారి వారి వారసులు వీరున్నారు. వీరు దాని గురించి కూడా పూర్తిగా తెలుసు కాబట్టి వారు వివరిస్తారని మీకు తెలియజేస్తున్నాను.
ముందుగా 2Day TV వారికి హృదయపూర్వక వందనాలు. మన సంస్కృతి సంప్రదాయాల గురించి మీరు ప్రత్యేకించి ఇక్కడికి రావడం, ఇవన్నీ విషయాలను తెలుసుకొని ప్రజలకు తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. అయితే దాదాపు నేను ఇక్కడ నాకు 72 సంవత్సరాలు ఉంటాయి. ఇది నాకన్నా ముందే అంటే 100 సంవత్సరాల చరిత్ర గల ఈ యొక్క స్థలము మార్కండేయ గుడిగా మొదలైంది ప్రస్తావన. దాని తర్వాత చిన్న లింగంను పెట్టి ఒక చిన్న గుడి లాంటి నిర్మించి, అప్పుడు మేము చిన్న 10 సంవత్సరాలప్పుడు మేము దర్శించుకొని కొద్ది కొద్దిగా మంది పద్మశాలులు వచ్చేవారు. అక్కడి నుంచి దాని తర్వాత ఈ విశిష్టతను, ప్రాధాన్యతను ప్రజలందరూ గ్రహించి గణేష్ భజన మండలి వారు కోటి నవదుర్గ దేవాలయాన్ని నిర్మించారు. అది దానికి ఎంబేరి రాజభూషణం గారు, కట్ట నారాయణ గారు వీళ్ళంతా శ్రమపడి చేసిండ్రు. రాగి నాణాలు, కోటి రాగి నాణాలను గుడి కింద నిక్షిప్తపరిచి నిర్మించిండ్రు కాబట్టి ప్రత్యేకమైనటువంటి ప్రశంసలు అందుకుంటుంది మా దేవాలయము. అప్పటి నుంచి కోరిన కోరికలను తీర్చే కోటి నవదుర్గ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. హుండీలో బంగారం, వెండి, డబ్బులు ఇటువంటి అనేకమైన నిత్య సంపద ఉండబట్టి ఇవంతా కూడా మాకు ఈ ఆదాయము ఒక ఆదాయంగా ఇవాళ మాకు మేము భాసిల్లుతున్నాం. పద్మశాలి కులానికి ఇది ఒక వన్నె తెచ్చింది ఈ దేవాలయము. 56లో, 1956లో ఈ ఇత్తడి గణపతిని ఎక్కల్దేవి లక్ష్మణ గారు, ఎక్కదేవి లక్ష్మణ భాగవతారని మా పెదనాన్న అవుతారు మాకు. అతను నిర్మించి దీన్ని తయారు చేయించి ప్రతి సంవత్సరం ఈ ఇత్తడి గణపతికి పూజ చేసి మట్టి గణపతులు పెట్టి ఆ మట్టి గణపతిని నిమజ్జనం చేసి ఆ పవిత్రమైనటువంటి ఆ నీళ్లను దీని మీద అభిషేకించి తీసుకొచ్చి మళ్ళీ శుభ్రం చేసి ఇక్కడ పెట్టుకునే సంప్రదాయం నెలకొని ఉన్నది. అట్లనే 56 నుంచి దాదాపు ఇప్పుడు 70 సంవత్సరాల వరకు అది అట్లనే కొనసాగుతున్నది. విశిష్టత సంప్రదించుకున్నది ఇటువంటి ఇత్తడి విగ్రహం. ఇప్పుడు కూడా ఇంకా మా ఎన్నికలు ఒక 10-12 సంవత్సరాల నుంచి మా దాంట్లో మా పెదనాన్న గారు 50 సంవత్సరాలు, ఎక్కదేవి లక్ష్మణ గారు 50 సంవత్సరాలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి అధ్యక్షులుగా ఆయన బాసిల్లిండ్రు. ఆంధ్రప్రదేశ్లో, దేశంలోనే 50 సంవత్సరాలు ఏకఛత్రపతిగా ఏకగ్రీవం ఎన్నుకున్న వాళ్ళు ఏ సంఘంలో లేరు దాదాపు. కానీ అతడు జీవితాన్ని అంకితం చేసి ఈ గుడికి చిన్న ఒక 100 గజాల గుడి లాంటిది ఉంటే దానివల్ల గుడిని, కళ్యాణ భవనాన్ని, వంటశాలను, ముఖద్వారాన్ని ఇవన్నీ కూడా ఎట్లా బాసిల్లాయో మీరు చూస్తారు. అవన్నీ ఆయన జీవితం దీనికి అంకితం చేసి ఎక్కలదేవి లక్ష్మణ గారు ఇవన్నీ సంపాదించి మా పద్మశాలీలకు పెట్టిండ్రు. దాన్ని ఒక్కొక్క తరం వారు ఒక్కొక్క ఎన్నికలప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా నాయకులు కూడా ఇంత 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 అభివృద్ధి గాంచుతూ కొత్త
జై మార్కండేయ.
ఈరోజు కోరుట్ల పట్టణానికి విచ్చేసిన TV2 గారికి స్వాగతం. ఏదైతే కోరుట్ల పట్టణంలో కోటి నవదుర్గ శివాలయం ఉందో దాన్ని సందర్శించినట్లు, దానిలో భాగంగా ఏదైతే పద్మశాలి దేవాలయంలో మనం ప్రతి సంవత్సరం జరుపుకునే వినాయకోత్సవంలో భాగంగా ఏదైతే మనకు ఇత్తడి విగ్రహం ఉందో దాని గురించి కూడా ఇంతకుముందు విషయం తెలిపినాం. అదేవిధంగా ఈ యొక్క టెంపుల్లో అమ్మవారు కానీ మార్కండేయుడు కానీ కోరిన కోరికలు 100కి 100% తీర్చే అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఉన్నారు. చాలా మంది భక్తులు కూడా ఈ దేవాలయానికి ఏదైతే మన దగ్గర అమ్మవారి ఉత్సవాలు కానీ, మార్కండేయ ఉత్సవాలు కానీ, ఈ యొక్క గణపతి నవరాత్రులు కానీ ఈ మూడు విశిష్టమైనవి. దీనిలో భాగంగా ఇప్పటి వరకు ఈ యొక్క దేవాలయానికి పలువురు నాయకులు కూడా అభివృద్ధికి నిధులు ఇచ్చారు. మేము ఇంకా కూడా నిధులు తీసుకొచ్చి దీన్ని అభివృద్ధి పరిచే విధంగా ముందుంటాం. ఇప్పటికే ముఖద్వారం అయింది. మరి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇంకోటి ఏదైతే ఉత్తర ముఖద్వారం కూడా వారు చేస్తానన్నారు. వారికి ఈ యొక్క సందర్భంలో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే సెకండ్ మినీ ఫంక్షన్ హాల్ కట్టడం జరిగింది, దాన్ని కూడా నిర్వీర్యంగా జరిగే విధంగా వారు చూసుకుంటారని తెలిపారు. దానికి కూడా చాలా సంతోషం. దీనిలో కూడా ఏమైనా అభివృద్ధి పనులు ఉంటే పూర్తి స్థాయిలో అందరం సహకరించి ముందుకు తీసుకెళ్తాం ఖచ్చితంగా. ఎందుకంటే దేవాలయం అనేది మన యొక్క ఇల్లు లెక్క, అది దేవాలయం మన ఇల్లు, మన దేవాలయం కాబట్టి దీన్ని మంచిగా చూసుకునే అవకాశము మనందరం కల్పించుకొని ముందుకోవాలని చెప్పి టుడే టీవీ ఈరోజు ఇచ్చే సందర్భంలో వినాయక ఈ జిల్లా ప్రజలందరికీ వినాయక శుభాకాంక్షలు. అదేవిధంగా టుడే టీవీ వారికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వారసుగా ప్రత్యేక అభినందనలు. మా జిల్లా సంఘము, పట్టణ కోట్లపట్న సంఘము, పద్మశాలులందరూ కూడా మీకు జై వినాయక ఉత్సవాలని తెలియజేస్తున్నాం.